ఇలా వార్తలు రావడం చూసి సరే లోకాయుక్తలో ఎవరో పిటిషన్ వేసినారు, చాలా లోకాయుక్త నన్ను అభిశంసించింది అని చెప్పి వార్తలు రావడం జరిగింది. సరే, జడ్జిమెంట్ రాంది మనం చూడండి, దాని మీద కామెంట్ చేయకూడదని చెప్పి ఒకరోజు ఆగి ఆ జడ్జిమెంట్ కాపీ తీసుకొని ఈరోజు మీడియా మిత్రులందరికీ కూడా జడ్జిమెంట్ కాపీ ఇవ్వడం జరిగింది. ఈ జడ్జిమెంట్ కాపీలో ఎక్కడ కానీ రమేష్ను కామెంట్ చేసింది కానీ ఏదైనా ఉంటే ఇది హైకోర్టు, ఇది లోకాయుక్త జడ్జిమెంట్ అని చెప్పి కొందరు వ్యక్తులు స్వార్థపూరితంగా నా రాజకీయ ఇమేజ్ని దెబ్బతీయాలని, ప్రజల్లో నాకున్నటువంటి అభిమానము పాపులారిటీని దెబ్బతీయాలని దొంగ కుహనా వ్యక్తులతో కొన్ని ఆర్డర్లు లేని ఆర్డర్ పుట్టించి లోకాయుక్త ఇచ్చినటువంటి ఈ ఆర్డర్ను మీడియా మిత్రులందరికీ మీకు ఇచ్చినాను. దీంట్లో ఎక్కడన్నా కానీ దొమ్మలపాటి రమేష్ మీద ఎక్కడన్నా అభిశంసన ఉందా అని చెప్పి నేను అడుగుతాను. ముఖ్యంగా ఈ కేసు గురించి గతంలో చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఇది ఒక రాజకీయ, ఇది ఒక మిలిటరీ, ఎక్స్ మిలిటరీ అతని పట్టా. ఇది రాష్ట్రంలోనూ దేశంలో ఎంతోమందికి మిలిటరీ వ్యక్తులకు మిలిటరీలో ఉన్నప్పుడు, మిలిటరీలో రిటైర్డ్ అయినప్పుడు చాలామందికి భూములు ఇచ్చినారు. ఆ భూములు రాజకీయంగా ఉన్నవాళ్ళు, బయట వాళ్ళు, వ్యాపారస్తులు, ఇట్లా చాలామంది వ్యక్తులు కొన్నారు. అదేవిధంగా నేను కూడా ఒక ఎక్స్ మిలిటరీ దగ్గర ఆ రోజు నాకు అవకాశం వస్తే నేను ఆ రోజు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారిని ఈ భూమి గురించి వివరణ అడగడం జరిగింది. ఆయన ఇది పలానా వ్యక్తికి మిలిటరీ పట్టా అని చెప్పి సమాచార హక్కు చట్టం కింద అడిగినప్పుడు నాకు సమాధానం ఇస్తే ఆ రోజు నేను ఆ వ్యక్తితో ఇది నేను తీసుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. తరువాత సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోతే సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఆ రోజు రిజిస్ట్రేషన్ చేయడానికి నిరాకరించినారు. నిరాకరించిన వెంటనే నేను హైకోర్టులో ఒక రిట్ వేసి ఇట్లా నేను కొనాలనుకుంటున్నాను, సబ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయడం లేదు అని చెప్పి ఆ రోజు హైకోర్టుకు రిట్ పిటిషన్ ద్వారా తెలపగా హైకోర్టు దాదాపు పది నెలలు క్షుణ్ణంగా విచారించి ఆనాటి తహసీల్దారులు, ఆనాటి వ్యక్తులు అందరి దగ్గర కూడా రికార్డ్స్ హైకోర్టుకు తెప్పించుకొని ఆ రోజు హైకోర్టు నాకు క్లియర్గా ఈ భూమిని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పి మీరు రిజిస్ట్రేషన్ చేయవలసిందిగా ఆనాటి సబ్ రిజిస్ట్రార్ను ఆదేశించినారు. ఆ హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఆ రోజు నేను ఈ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. తగినంత గవర్నమెంట్కి సంబంధించి స్టాంపు డ్యూటీలు అన్నీ కలిసి చెల్లించడం జరిగింది. ఆ తర్వాత ఎన్నో రాజకీయంగా నా మీద దుమారాలు లేపాలని చెప్పి దీని మీద ఎన్నో స్కాండల్స్ చేసినారు, ఎన్నో ఇది చేసినారు. ఒక వ్యక్తి, ఏ వ్యక్తి అయితే నన్ను ఈరోజు హైకోర్టు లోకాయుక్తకు పోయినా అని చెప్తున్నారు. గతంలో కూడా చాలాసార్లు నన్ను డబ్బు డిమాండ్ చేయడం జరిగింది. నేను ఆ రోజు కూడా ఆ వ్యక్తికి స్పష్టంగా చెప్పిన, అయ్యా నేను కోర్టులోనే న్యాయ పోరాటం చేసి ఈ భూమిని నేను నా భూమిని నేను దక్కించుకుంటాను, నేను ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పని లేదు, బ్రైబ్ ఇవ్వాల్సిన పని లేదని చెప్పి ఆ రోజు స్పష్టంగా ఆ వ్యక్తికి కూడా చెప్పిన. ఆ రోజు అతను హైకోర్టులో ఈ కేసు ఉండంగా లోకాయుక్తకు పోవడం అనేది చాలా తప్పుడు విషయం. అందులో నాకు ఈ లోకాయుక్త నుంచి నోటీసులు రాకుండా, అధికారులకు నోటీసులు రాకుండా ఇవన్నీ కూడా అతను జాగ్రత్తలు తీసుకొని ఒక ఫేక్ ఆర్డర్, ఒక ఆర్డర్ని సంపాదించినాడు లోకాయుక్తలో. ఈ ఆర్డర్లో ఏముంది ఒకసారి మీరు మీడియా మిత్రులందరూ కూడా చదవండి. ఎక్కడన్నా కానీ దొమ్మలపాటి రమేష్ని అభిశంసిస్తూ చేసినాడు. ఆ వ్యక్తులు మోసపూరితంగా కొంతమంది అధికారుల పేర్లు చేర్చినాడు. ఆ అధికారులు కూడా ఈ పట్టా అనేది పంతొమ్మిది వందల ఎనభై ఐదు పట్టా, ఎనభై నాలుగు ఎనభై ఐదు పట్టా ఇది. రెండు వేల ఇరవై ఒకటిలో ఏ విధంగా అధికారులు దాన్ని ట్యాంపర్ చేయగలుగుతారు? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పట్టా అయితే రెండు వేల ఇరవై చరిత్రలో ఒక్క చింత చెట్లకు మాత్రమే పట్టా ఇచ్చే హక్కు రెవెన్యూ వాళ్ళు కలిగినారు. ఆ చింత చెట్లు కూడా ఎవరికి వచ్చినంటే ఎవరైతే రైతు కూలీలు, రైతు కూలీలుగా ఉండే వాళ్ళకు.